అన్న, ఈ సందర్భంగా మా వాయిస్ తీసుకుంటానికి చిత్రగుప్త ఛానల్ కు ధన్యవాదాలు చెప్తున్నాం అన్న. ఫస్ట్
ఆ.
అన్న, ఫస్ట్ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, అతను దళితుడే అని అతను కూడా జ్యువెలరీ షాప్ అతను కూడా తెలుసు అంట.
ఉమ్. ఉమ్.
సరే, ఆ కార్ విషయంలో గొడవ జరిగింది.
ఉమ్.
అతను కూడా కొద్దిగా ర్యాష్ గా బిహేవ్ చేసిండు.
ఉమ్.
పోలీస్ హాస్పిటల్కి వెళ్ళారు, తద్వారా ఎంసీ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కేసు పెట్టుకున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అయింది.
ఉమ్.
ఏదేమైనప్పటికీ కూడా దాడి చేసిన వ్యక్తిని వంద కొంత శాతం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టి లోపల వేయాల్సిందే, రెండో ఆలోచన లేదు.
ఉమ్.
మరొక విషయం అన్నా, దాడి జరిగిన వ్యక్తులు ఈ రోజు ఆ లోకల్ గా ఉన్న పెద్ద మనుషుల మధ్యలో కొంత చర్చలు జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్.
జరుగుతున్న క్రమంలో ఈ తెలంగాణ శ్యామ్ అంటే ఎవరైనా తెలంగాణ శ్యామ్,
అంటే నీదేడానా మరి?
అదే నేను అంటున్నా, తెలంగాణ శ్యామ్ కాదు ఈయన తమిళనాడు శాంసన్.
ఓకే.
సరే, నేను తెలంగాణ శ్యామ్ ఎందుకు ప్రమోట్